సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో Sunrisers Hyderabad player, team India star wicket keeper Ishan Kishan విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. ఈ టోర్నీలో జార్ఖండ్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఇషాన్ కిషన్ అరుణాచల్ ప్రదేశ్తో శుక్రవారం జరిగిన మ్యాచ్లో ఆకాశమే హద్దుగా చెలరేగాడు. 23 బంతుల్లో 5 ఫోర్లు, 9 సిక్స్లతో 77 పరుగులతో అజేయంగా నిలిచాడు. దాంతో జార్ఖండ్ ఈ మ్యాచ్లో 10 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన అరుణాచల్ ప్రదేశ్ నిర్ణీత 20 ఓవర్లలో 93 పరుగులకు ఆలౌటైంది. అనుకూల్ రాయ్ 4 వికెట్లు తీయగా, రవికుమార్ యాదవ్ 3 వికెట్లు పడగొట్టాడు. అనంతరం బ్యాటింగ్కు దిగిన జార్ఖండ్ ఇషాన్ కిషన్ విధ్వంసంతో 4.3 ఓవర్లలోనే 94 పరుగులు చేసి సునాయస విజయాన్నందుకుంది. ఇషాన్ కిషన్ విధ్వంసంపై సన్రైజర్స్ హైదరాబాద్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఐపీఎల్ 2025 మెగా వేలంలో ఇషాన్ కిషన్ను సన్రైజర్స్ హైదరాబాద్ 11.25 కోట్ల రూపాయలు భారీ ధరకు కొనుగోలు చేసింది. గత సీజన్ వరకు ముంబై ఇండియన్స్కు ఆడిన ఇషాన్ కిషన్ అప్కమింగ్ సీజన్లో సన్రైజర్స్ హైదరాబాద్ తరఫున బరిలోకి దిగనున్నాడు. అతను ఫస్ట్ డౌన్లో బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. ఇషాన్ కిషన్ చేరికతో సన్రైజర్స్ బ్యాటింగ్ లైనప్ భీకరంగా మారింది. ఓపెనర్లుగా ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటర్లు ఉండగా, ఫస్ట్ డౌన్లో ఇషాన్ కిషన్ బరిలోకి దిగనున్నాడు. మిడిలార్డర్లో స్టార్ ఆల్రౌండర్, తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డితో పాటు విధ్వంసకర వికెట్ కీపర్ హెన్రిచ్ క్లాసెన్ ఆడనున్నాడు. లోయర్ మిడిలార్డర్లో అభినవ్ మనోహర్, హర్షల్ పటేల్, ప్యాట్ కమిన్స్ బరిలోకి దిగనున్నాడు. స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా రాహుల్ చాహర్, ఆడమ్ జంపా ఆడనుండగా, మహమ్మద్ షమీ పేస్ విభాగాన్ని నడిపించనున్నాడు. సన్రైజర్స్ బ్యాటింగ్, బౌలింగ్ సమతూకంగా ఉంది.